మానవ శరీరంలో ప్రతి అవయవానికి ప్రాధాన్యత ఉంటుంది. దేనికదే సాటి. అయినా వీటిల్లో కొన్ని కీలకమైన భాగాలున్నాయి. అందులో ముఖ్యంగా మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటికి పంపేయడంలో కిడ్నీలు కీలక పాత్ర పోషిస్తాయి. శరీరం సక్రమంగా పనిచేయాలంటే కిడ్నీలు నిరంతరాయంగా తమ విధులను నిర్వహిస్తూనే ఉండాలి. నిత్యం ఎన్నో రకాల లవణాలు, విష పదార్థాలను కిడ్నీలు వడబోత పోసి బయటకు పంపిస్తూనే ఉంటాయి. అయితే కింది పేర్కొన్న ఒక సహజ సిద్ధమైన పానీయంతో కిడ్నీలను ఇన్స్టంట్గా వెంటనే శుభ్రం చేసుకునేందుకు వీలుంది. ఇలా చేయడం ద్వారా కిడ్నీల లైఫ్ టైంని పెంచుకోవచ్చు. కిడ్నీలు సరిగ్గా లేకపోతే ప్రాణాలకి ప్రమాదం వస్తుంది. అందుకే ముందు జాగ్రత్తగా కూడా ఈ జ్యూస్ తాగొచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. తాజా శుభ్రమైన కొత్తిమీర ఆకులను కొన్నింటిని తీసుకోవాలి. వాటిని పెద్ద ముక్కలుగా కత్తిరించాలి. ఒక పాత్రలో నీటిని తీసుకుని దాంట్లో కత్తిరించిన ఆకులను వేసి నానబెట్టాలి. కొద్దిసేపటి తర్వాత ఆ నీటితో స్టవ్పై 10 నిమిషాలు మరిగించాలి. అనంతరం స్టవ్ నుంచి దించిన పాత్రపై ఒక మూత పెట్టి లోపలి ద్రవాన్ని చల్లారనివ్వాలి. తర్వాత శుభ్రమైన గుడ్డతో వడకట్టాలి. దీన్ని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవాలి. రోజుకి ఒక గ్లాస్ చొప్పున నెల రోజుల పాటు ఈ పానీయాన్ని సేవించాలి. దీన్ని తీసుకున్న తరువాత వచ్చే మూత్రం రంగు మారి ఉంటుంది. అంటే మీ శరీరం నుంచి వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయన్నమాట. ఈ పానీయంతో పాటు రోజులో వీలైనంత ఎక్కువగా ద్రవ పదార్థాలను తీసుకుంటే ఇంకా మంచి ఫలితం కనిపిస్తుంది. మహిళలకు ఋతు సమయంలో కలిగే నొప్పులను తొలగించడంలో కూడా ఈ పానీయం బాగా పనిచేస్తుంది. అయితే గర్భిణీలు దీన్ని తాగాలనుకుంటే ముందుగా వైద్యుణ్ణి సంప్రదించాలి.